దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. ఎంతమంది బిడ్డలైతే నిన్నటి దినాన అనుదిన దేవుని వాగ్దానం కింద వారి అవసరతలు అంటే ప్రార్థనా అవసరతల నిమిత్తమై వాళ్ళ విజ్ఞాపన తెలియచేశారో వాళ్ళందరి గురించి నేను చివరిలో ప్రార్థన చేస్తాను. దయచేసి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించవలసిన విషయం ఏంటి అని అంటే, మీరు అందించేటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. అదే రకంగా ఈ అనుదిన దేవుని వాగ్దానంలో కూడా నేను ప్రార్థన చేస్తాను. మీరు గుర్తు చేసుకోవాల్సింది, ముందు పార్ట్ వరకు అంటే నేను ముందు పది నిమిషాల వరకు వాక్యాన్ని విని దాని తర్వాత ప్రార్థన చేశారో లేదో కూడా తెలుసుకోకుండా మీరు మరలా మరలా కామెంట్ని పెట్టినట్లయితే మీలో విశ్వాస పరిమాణం చాలా తక్కువగా ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఒక దైవ సేవకునికో లేదా ఒక సంఘ కాపరికో మీరు మీ ప్రార్థన అవసరతని ఇచ్చారు. అది అతను ప్రార్థన చేస్తున్నాడా లేదో మీకు తెలియ మీకు తెలియదు, మీరు ఇచ్చేసి వచ్చారు. కానీ దేని ద్వారా మీరు ఇచ్చేసి వస్తారు అని అంటే, ఆ దైవ సేవకుడు ప్రార్థన చేస్తే మా జీవితంలో దేవుని కార్యం జరుగుతుందేమో అనేటువంటి ఒక ఆలోచనతో ఇస్తారు. కానీ మీరు అందించేటువంటి ప్రార్థన విన్నపం నిమిత్తమై మీ అనుదినము దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నామని చెప్తూ అనుదిన దేవుని వాగ్దానాన్ని అందించేటప్పుడు కూడా మీ అవసరతల నిమిత్తమై నేను ప్రార్థన చేస్తున్నాను. దేనికి అంటే మీలో విశ్వాస పరిమాణం తగ్గిపోకూడదు, దేవునికి మీరు దగ్గర అవ్వాలి. దేవునితో మీరు అంటుకట్టబడినప్పుడు మీరు ఆశించినటువంటి ఫలితములు మీరు జీవితంలో చూస్తారు అన్నటువంటి ఒక విశ్వాసము మీలో పెరగడానికి మాత్రమే, దేవుని కార్యాలు మీ జీవితంలో జరగడానికి, మీరు దేవునికి దగ్గర అవ్వడానికి, ఇంకా మీరు దేవునిలో ఎదగడానికి మేము చేసేటువంటి ప్రార్థనలు మీకు ఉపయోగపడతాయి అన్నటువంటి విషయం నిమిత్తమై నేను అనుదిన దేవుని వాగ్దానంలో ఆ మీ ప్రార్థన విన్నపాలను కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. మీరు ముందు పరిచయం ఏదైతే ఉందో అది విని, వాక్యం ఒక రెండు నిమిషాలు విని, దైవసేవకుడు మన గురించి ప్రార్థన చేయలేదే, మన గురించి ఏం చెప్పలేదులే అని చెప్పేసి వాక్యాన్ని సంపూర్తిగా వినకుండా వెళ్ళిపోతున్నారు. మీరు వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వకపోతే, వాక్యమే దేవుడు అండి, అది గుర్తుపెట్టుకోండి. వాక్యానికి కనుక ప్రాధాన్యత ఇవ్వకపోతే మీరు ఎంత ప్రార్థన చేసినా కూడా వృధా అయిపోతుంది. అంటే ప్రార్థన మానేయని కాదు నేను చెప్పేది, వాక్యంతో పాటు ప్రార్థన చేయడం అలవాటు చేసుకోవాలి. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడని వాక్యంలో ఎలాగైతే ఉందో, మీరు ప్రార్థనని ఎక్కువగా చేసుకోండి, వద్దని నేను అనను. కానీ దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నాడో, దేవుడు మీ జీవితంలో తన చిత్తాన్ని ఏం జరిగించాలనుకుంటున్నాడో తెలుసుకోవాలంటే ఆయన ధర్మశాస్త్ర విధులైనటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని మీరు చదవాలి. కాబట్టి వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. వాక్యం వినేటప్పుడు కానీ వాక్యం చదివేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి. మరి ఈ విషయాన్ని మీరు గమనించవలసిందిగా నేను మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. అదే రకంగా నిన్నటి దినాన ఎంతమంది బిడ్డలైతే కామెంట్ సెక్షన్స్లో వారి ప్రార్థన అవసరతలను తెలిపారో ఖచ్చితంగా వారందరి గురించి ఈ దినాన అనుదిన దేవుని వాగ్దానంలో నేను ఆఖరిలో ప్రార్థన చేస్తాను. చివరి ప్రార్థనలో మీరు అధైర్యపడద్దు, విసుకవద్దు. దేవుడు మీ పక్షము నుండి కార్యములు నెరవేర్చి మిమ్మల్ని గొప్ప చేసి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం, నీకు లోకము ఆధారమా లేదా దేవుడు ఆధారమా? ముందెందుకు లోకాన్ని పెట్టావన్నా, ముందు దేవుణ్ణి కదా పెట్టాల్సింది అని అంటే, నిజంగా మీరు ముందు దేవుణ్ణి పెడుతున్నారా? నా ప్రశ్న. నిజంగా మీ జీవితంలో దేవునికే మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారా? నిజంగా మీ జీవితంలో దేవుడు ఉన్నాడు అనేటువంటి విశ్వాసము మీలో ఉందా? మీ విశ్వాస పరిమాణం ఎంత ఉంది? దేవునిలో ఎదగాలన్నటువంటి ఆలోచన ఎంత ఉంది? దేవుడు మీ కుటుంబాల్ని కట్టాలి అన్నటువంటి ఆలోచన ఎంత ఉంది? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరికి మనము మన లోపాలతో వస్తే ఆయన వాటిని సరిచేస్తాడు. మన అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడే వైద్యుని ఎలాగైతే మనము కన్సల్ట్ అవుతామో అదే రకంగా నీలో ఏ మైనస్లు అయితే ఉన్నాయో అదే మైనస్లతో కనుక దేవుని దేవునికి కనబడితే నువ్వు వాటిని ఆయన మార్చి నిన్ను పనికొచ్చేటువంటి పాత్రగా మారుస్తాడు. ప్రభువా నాలో ఇది లోపము, ప్రభువా నాలో అది లోపము, నేను దీనివల్ల నీ దగ్గరికి రాలేకపోతున్నాను, నేను దీనివల్ల జీవితంలో సక్సెస్ అవ్వలేకపోతున్నాను, నేను దీనివల్ల ఇదిగో నీ మందిరానికి రాలేకపోతున్నాను నేను చెప్పే కంటే ఇన్ని కష్టాల్లో కూడా నేను నిన్ను కలుసుకోవడానికి వచ్చాను ప్రభువా, నా జీవితాన్ని మార్చు అనేటువంటి మాట చాలా గొప్పగా పనిచేస్తుంది దేవుడి దగ్గర. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిని నువ్వు ఆధారంగా చేసుకుంటున్నప్పుడు నువ్వు నెమ్మదిగా పడుకుని నిద్రపోతావు. గర్భవాసి అయి ఉన్నప్పుడుగానే దావీదుని దేవుడు ఆశ్రయించాడు. ఎలాగనంటే దావీదు మీద దేవుని కృప ఉంది కాబట్టి దావీదు అనేక సందర్భాల్లో అతను వెళుతుంటున్నప్పుడు అతను అతని రాజ్యము కానివ్వండి, అతని జీవితం కానివ్వండి, అతలాకుతలమైనటువంటి స్థితిలో పడి లేస్తుంటున్నప్పుడు దావీదు దేవుణ్ణి ఆశ్రయించాడు. అదే రకంగా దేవుని చిత్తము దావీదుని ఆశ్రయిస్తూ వెళ్ళింది. మీరు బాగా గమనించండి, అన్నదమ్ములు ఎంతమంది ఉన్నను దావీదుని ఏర్పాటు చేసుకోవడానికి కలిగినటువంటి కారణం దేవుని చిత్తము దావీదుని ఎన్నుకుందే.
దావీదు మీద దేవునికి ఉన్నటువంటి ఆ గొప్ప ఆలోచన ఏదైతే ఉందో అతని జీవితాన్ని మార్చింది, అతని రాజ్యాన్ని కూడా మార్చింది. ప్రియ దేవుని జనాంగమా, ఆ దావీదు భక్తుడు అంటున్నటువంటి మాటను మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే కీర్తనలు మూడవ కీర్తన ఐదవ చరణంలో, యెహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. అతని విశ్వాసం చూడండి, పండుకొని నిద్రపోయి నేను అట్లనే ఉంటాను, చచ్చిపోతాను అన్నట్లే. పండుకొని నిద్రపోయి నేను మేల్కొందును మరలి తిరిగి. నీలో ఏ విశ్వాసం ఉంది దినాన? నా జీవితంలో ఎన్ని సమస్యలు ఎదురైనను ఆ సమస్యలన్నింటినీ మాన్ప మాన్పగల శక్తి నా దేవునికి ఉంది అనేటువంటి విశ్వాసం నీలో ఉందా? లేదా లోకులు మాట్లాడినట్లుగానే నీ రాత ఇంతే, నా బ్రతుకు ఇంతే, నా జీవితం ఇంతే అనేటువంటి ఆలోచన నీలో కూడా ఉందా? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యోబు ఒక మాట అంటాడు నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని. నువ్వు చేస్తున్నటువంటి భక్తి, నీవు చేస్తున్నటువంటి ఆ విశ్వాస ప్రార్థన ఏదైతే ఉందో అది నీకు ధైర్యం పుట్టి పుట్టింపటం లేదా, నీకు నీ ధైర్యం కలగట్లేదు అని అంటే విశ్వాస పరిమాణంలో జారిపోయావు నువ్వు. దేవుని మీద నీకు ఉన్నటువంటి నమ్మకము సంపూర్తిగా జీరో అయిపోయింది. దేవుడు కూడా చేస్తాడో లేదో, దేవుడు కూడా ఇస్తాడో లేదో, ఈ ఆలోచనతో దేవుడి దగ్గరికి నువ్వు వస్తే పని జరగదు. మనుషుల్ని నమ్మినట్లుగా నీవు దేవుణ్ణి నమ్మట్లేదు. అందుకే ఈ దినాన మన జీవితాలు ఈ స్థితిలో ఉన్నాయి. అధికారిని నమ్మినట్టుగా దేవుణ్ణి నమ్మట్లేదు. రాజులను కానివ్వండి, అధికారులను కానివ్వండి, మనిషినైనా సరే చేసింది దేవుడే. కానీ ఆ దేవుని నమ్మడానికి, ఆ దేవుని మీద ఆధారపడడానికి, ఆ దేవుని భక్తి చేయడానికి మనలో ఉన్నటువంటి విశ్వాస పరిమాణం సరిపోవట్లేదు. అందుకే మనలో ప్రశ్ మన మనందరిలో ప్రశ్నార్థకమైనటువంటి జీవితంగా మన జీవితాలు మనకు కనిపిస్తుంటున్నప్పుడు అయోమయ స్థితి, క్వశ్చన్ మార్క్ మనకే, ఏం జరుగుతుంది మన జీవితాల్లో? ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్న వాటిని ఆధారం చేసుకుంటే సామెతలు మూడు ఐదులో ఉంటుంది, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఈ దినాన నీ నమ్మికంతా ఎక్కడుందో నాకు తెలియక అడుగుతున్నాను. క్రీస్తు పరిచర్యని అనుసరిస్తున్నటువంటి బిడ్డలందరినీ, మీ నమ్మిక ఎక్కడికి పోయింది బిడ్డ? ఏం కోల్పోతున్నారో మీకు అర్థమవుతుందా? మీ విశ్వాస పరిమాణము మీరు దేవునిలో ఎదగాలని చేస్తున్నటువంటి మీ ప్రయత్నంలో విఫలమైపోతున్నాం ఎక్కడో. మేము సంపూర్తిగా మిమ్మల్ని దేవుడి దగ్గర నడిపి నడిపించలేనటువంటి స్థితిలో ఉన్నానని చెప్పేసి కలవరం కలవరం అవుతుంది నాకైతే. మీ విశ్వాస పరిమాణం తగ్గిపోకూడదు. మనుషుల వైపు చూడకూడదు. మీరు విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించువాడునైనటువంటి యేసు వైపు చూడాలి.
మీలో ఉన్నటువంటి పాపపు ఆలోచనలు ఒకవేళ దేవుని మీద నమ్మకం లేనికుండా చేస్తున్నాయేమో. పాపపు ఆలోచనలను ఎందుకంటున్నారండి అని అంటే, లోకముతో స్నేహమే పాపం అండి. లోకములో ఉన్న వాటి మీద ఆధారపడమే పాపం. ఆ ఆలోచన నీకు వచ్చిందంటే అది పాపపు ఆలోచన. ఏదో నువ్వు తప్పు చేస్తేనే పాపమని కాదు, ఆ ఆలోచన పుట్టించేవాడిని ఇంకా నీ పక్కన పెట్టావని అంటే నీ మోకాళ్ళ ప్రార్థనలో నువ్వు సరిగ్గా దేవుణ్ణి కలుసుకోవట్లేదు. నీ అనుదిన దైవభక్తి సాధనలో ఎక్కడో దేవునికి నువ్వు పులు స్టాప్ పెట్టావు. అందుకే ఈ దినాన నీ జీవితం అంతా రివర్స్లో తిరుగుతుంది. దేవా చాలు, ఇక నేను నీకు ప్రార్థన చేసింది చాలు, నా జీవితంలో నువ్వు కూడా ఏం చేయలేవు అన్నటువంటి విషయం నాకు అర్థమైపోయింది, నా జీవితాన్ని నేనే చక్క చేసుకుంటాను, నేను నిలబడ్డావేమో. డౌట్ మాస్టర్, డౌట్ మాస్టర్లు అందరూ, నిజంగా ప్రార్థన అవుతుందా, నిజంగా మన జీవితంలో కార్యం అవుతుందా, దైవసేవకుడు ప్రార్థన చేస్తున్నాడా అనేటువంటి ఆలోచన నీకు వచ్చింది అని అంటే విశ్వాస పరిమాణంలో నువ్వు జారిపోయినట్టే. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ కూడా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది, నీ భక్తి నీకు ధైర్యం పుట్టి పుట్టింపట్లేదని అంటే, నువ్వు చేసేటువంటి భక్తి సాధన ఏదైతే ఉందో నీ జీవితంలో అది ధైర్యం కలిగించట్లేదు అని అంటే నువ్వు అంత పూర్తిగా దేవుడిని నమ్మినట్లు కానే కాదు. నేను ఇప్పుడు చెప్పేటువంటి మాట ఏంటి అని అంటే, నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకుంటే, నీ శక్తిని ఆధారం చేసుకుని నువ్వు ముందుకు పోతే, నీ దేవుని మీద నమ్మిక ఉంచకుండా కానీ నువ్వు ముందుకు పోతే ఏం జరగదు జీవితంలో. కష్టానికి ఫలితం రావాలన్నా దేవుని ఆశ్రయం, దేవుని కృప నీ మీద ఉండాలి. ఆ దావీదు గారు ఇంత చిన్న వయసులో అంత పెద్ద ఎలుగుబంట్లను, అంత పెద్ద సింహాల నోళ్లను చీల్చాడని అంటే సింహాల బలం కన్నా దావీదు గారి బలం ఎక్కువ అంటే కాదు, కానీ ఆ సింహాలని చేజిక్కించుకునేటువంటి గొప్ప కృప, ఆ గొప్ప ధైర్యము దావీదు గారి మీద ఉంది కాబట్టే ఆయన అంత విడిగా వాటితో పోరాడగలిగాడు. అన్నలకు వేరే ఉండి విడిగా పోరాడాడండి ఒక్కడై. ఈ దినాన నువ్వు పోరాటంలో ఉన్నావు, నీ చుట్టూ కూడా సింహాల్లా ఉన్నాయి, నీ చుట్టూ కూడా ఎలుగుబంటుల్లా ఉన్నాయి. కానీ నీ విశ్వాస పరిమాణం తక్కువ ఉంది కాబట్టే అవి నిన్ను మింగేయాలని చూస్తున్నాను. దేవుడు నీకు అనుదిన దేవుని వాగ్దానాన్ని అందించి నీ నీ హృదయాన్ని ధైర్యపరుస్తున్నాడు, నీకు విశ్వాసాన్ని పెంచుతున్నాడు. ఈ దినాన దేన్ని కోల్పోయావని నువ్వు ఆశపడుతున్నావో, దేన్ని కోల్పోయాను నేను అనేటువంటి స్థితిలో భయభ్రాంతులకు గురవుతున్నావో, ఏది నా జీవితంలో జరగదో అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నావో, ప్రియ సహోదరి సహోదరుడా, నేను చెప్పేటువంటి మాట, దేవుడి దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు.
దేవుని మీద ఆధారపడకుండా, దేవుని ఆధారం చేసుకోకుండా, దేవుని సంపూర్తిగా నమ్మకుండా నువ్వు ప్రార్థన చేసినా నీ జీవితంలో కార్యం జరగదు. నువ్వు వాక్యం చదివినా నీ జీవితంలో కార్యం జరగదు. ఆయన్ని ముందు నమ్ము నువ్వు. ఆయన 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 ఎట్లాంటి దేవుడు అని అంటే నీ నమ్మిక చొప్పున నీ జీవితంలో కార్యం జరుగుతుంది అని అన్నాడు. మనం నమ్మకుండానే దేవుడు నా జీవితంలో కార్యం చేయాలి అనేటువంటి మాటని అనేక సందర్భాల్లో పలికితే ఏం అవ్వదు. అక్కడ జారిపోతున్నారు, విశ్వాస పరిమాణంలో నుండి జారిపోతున్నారు, నిలబడలేనటువంటి స్థితిలో ఉన్నారేమో. మిమ్మల్ని అందరినీ నా రెండు చేతులు జోడించి నేను బ్రతిమలాడుతున్నాను బిడ్డ. మన పరిచర్యని, క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్నటువంటి ప్రతి బిడ్డలు కూడా అర్థం చేసుకోవాల్సిందే, విశ్వాస పరిమాణమే నీ జీవితంలో కార్యం చేస్తుంది. నీ జీవితంలో నిన్ను నిలబెట్టేటువంటి స్థితి దానికి మాత్రమే ఉంది. నీవు అది కనుక చేయగలిగితే, నీవు దాన్ని కనుక దృఢంగా విశ్వాసం, దాని మీద దృఢమైనటువంటి విశ్వాసం కలిగి ఉండగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం జరుగుతుంది. నీకోసం ప్రార్థన చేయడానికి ఎప్పుడు ఈ క్రీస్తు పరిచర్య ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. అది ఏ సమయమైనను సరే ఖచ్చితంగా నీ కొరకు ప్రార్థన చేయడానికి, నీ పరిస్థితుల గురించి ప్రార్థన చేయడానికి, నీ కుటుంబం గురించి ప్రార్థన చేయడానికి ఖచ్చితంగా మేము సిద్ధంగా ఉంటాం. అధైర్యపడవద్దు, దిగులు చెందొద్దు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నిన్ను దర్శి దర్శిస్తున్నాడు ఈ దినాన. నిజం చెప్పాలి అని అంటే నువ్వు విశ్వాసంలో ఉండి పడిపోయావు, తిరిగి నన్ను కలుసుకో. ఖచ్చితంగా నీ జీవితంలో కోల్పోయిన వాటన్నిటికంటే అత్యధికమైనటువంటి ఆశీర్వాదాన్ని నీకు అనుగ్రహిస్తానని దేవుడు చెప్తుండగా నీ పరిస్థితుల వైపు చూడొద్దు, మనుషుల వైపు చూడొద్దు, దేవుని వైపు చూస్తూ ముందు కొనసాగిపో. అటువంటి కృపదేవుడు నీకు అనుగ్రహించి నిన్ను గొప్ప చేసి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో ప్రభానైనా, ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా వారి పరిస్థితుల నిమిత్తమై ప్రభానైనా ప్రార్థన విన్నపాలు తెలియచేస్తున్నారో ప్రభా, బిడ్డలందరి ప్రార్థన అవసరతల్ని నువ్వు తీర్చమని ప్రార్థన చేస్తుంటున్నాం. విశ్వాస పరిమాణంలో పడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డలో కూడా ప్రభానైనా తిరిగి నిన్ను కలుసుకునేటువంటి స్థితిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం.
ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా పరీక్షలు రాసి ఉంటున్నారో, ఇదిగో ప్రభానైనా ఏఎన్ఎం ఎగ్జామ్ రాసినటువంటి ప్రభానైనా రేణుకా సిస్టర్ని నీ చేతులకు అప్పచెప్తుంటున్నాం. ఆ బిడ్డకి కావాల్సినటువంటి ప్రభానైనా సమయోచిత జ్ఞానాన్ని అనుగ్రహించి ఆ పరీక్షని ప్రభాన రాసేటువంటి స్థితిని బిడ్డకు అనుగ్రహించావు. అందులో ఆ బిడ్డకి అత్యున్నతమైనటువంటి మార్కులు వచ్చి ఘనముగా ఆ బిడ్డ విజయము పొందునుగాక. ఆ బిడ్డ జీవితంలో ప్రభాన గొప్ప స్థితిలో ఆ బిడ్డ ఆ బిడ్డ కుటుంబం ఉండునుగాక. ఆ బిడ్డ మీద నీ కాపుదల ఉండునుగాక. నీ సహాయం అనుగ్రహించి బిడ్డ నడిపించి కాపాడండి. మరి అదే రకంగా ప్రభానైనా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఇదిగో ప్రభాన అదే రకంగా శ్రీదేవి సిస్టర్ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. డిఎస్సి పరీక్ష రాసింది ప్రభానైనా ఆ బిడ్డకి జాబ్ రావాలని ప్రభాన ప్రార్థన అవసరత తెలియచేసింది. ఆ బిడ్డ జీవితంలో ప్రభానైనా ఆటంకలు ఆటంకములు కలుగజేస్తున్న ప్రతి పరిస్థితి యేసు నామములో తొలగిపోవును గాక. ఆ బిడ్డ జీవితంలో గొప్ప విశ్వాసాన్ని అనుగ్రహించండి. ఆ బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ కుటుంబాన్ని దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ పరీక్ష అయితే రాసిందో ఆ పరీక్షలో అతి అతి ఉన్నతమైనటువంటి మార్కులు వచ్చి గొప్ప స్థితిలో బిడ్డ ఉండును గాక. మరి అదే రకంగా ప్రభానైనా కొల్లూరు జెస్సీ సిస్టర్ని నీ చేతులకు అప్పచెప్తున్నాం ప్రభా. ఆ బిడ్డ ప్రభానైనా ఎస్ఎస్సి ప్రభానైనా పరీక్ష రాసి ఉన్నది ప్రభానైనా ఇదిగో ఆ బిడ్డకి జాబ్ రావాలని ప్రభానైనా మేము ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ జీవితంలో ప్రభ నీ కార్యము జరుగునుగాక. ఆ బిడ్డ జీవితంలో ప్రభన కలుగజేస్తున్న సకల విధములైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిళ్లను ప్రభానైనా, సకల విధములైనటువంటి మనస్పర్ధలను అయ్యానైనా, సకల విధములైనటువంటి ఏ రకమైనటువంటి పరిస్థితి అయినా ఆ బిడ్డని ప్రభానైనా విశ్వాస పరిమాణంలోనూ ఆ బిడ్డ జీవితంలోనూ విజయము లేనికుండా చేస్తున్న సకల విధములైనటువంటి దురాత్మ సమూహాలు కాలిపోవునుగాక. బిడ్డ జీవితంలో గొప్ప గొప్ప ఆశీర్వాదము దీవెన కలుగునుగాక. ఆ బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డను దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ కుటుంబం మీద ఆ బిడ్డ మీద నీ కాపుదల ఉండునుగాక. నిన్ను నమ్ముకున్న దానికి ఏ బిడ్డ కూడా సిగ్గుపడకుండా ప్రభానైనా ఇదిగో గొప్ప స్థితిలో ఉందురుగాక. మరి అదే రకంగా ప్రభాన చౌటా జగదీష్ బ్రదర్ని చేతులకు అప్పచెప్తున్నాం. ఆయన లీగల్ మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో ప్రభానైనా, ఆయన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో యేసు నామంలో వాటన్నిటి నుండి సంపూర్ణ విడుదల, సంపూర్ణ విజయము, సంపూర్ణ సమాధానము, సంపూర్ణ సంతోషం నీ బిడ్డ కుటుంబానికి ఉండునుగాక. ఇది మొదలుకొని ప్రభానైనా ఈ బిడ్డలు ఉన్నత స్థితిలో ఉందురుగాక ప్రభానైనా, విశ్వాస పరిమాణంలో ఎదుగుదురుగాక. నీకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి లోకమును జయించేవారుగా మారుదురుగాక. మరి ప్రభాన సతీష్ని కూడా నీ చేతులకు అప్పు చెప్తున్నాం. ఆ బిడ్డ చేస్తున్న ఉద్యోగాన్ని నీ చేతులకు అప్పు చెప్తున్నాం. ఆ బిడ్డ మనస్సాక్షిని ప్రభానైనా ఇదిగో నువ్వు పరిశీలి పరిశోధించి పరిశీలించిన దేవుడు ఆ బిడ్డని ఈ స్థితిలో నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు. ఇంకా ఆ బిడ్డ గొప్ప స్థితిలో ఉండునుగాక. ఆ బిడ్డకున్నటువంటి ఆర్థిక సంబంధమైన ప్రతి పరిస్థితుల నుండి విడుదలను అనుగ్రహించి బిడ్డను గొప్ప స్థితిలో నిలబెట్టి నడిపించండి. ఆ బిడ్డ రాసినటువంటి పరీక్షల్లో కూడా మంచి ప్రభానైనా అత్యున్నతమైనటువంటి మార్కులను బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ జీవితంలో సెటిల్మెంట్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డలను ఆశీర్వదించండి. అనారోగ్య పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకి ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి కుటుంబాలను తిరిగి కట్టమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నాయన ఎంతమంది మా క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్నటువంటి బిడ్డల కుటుంబాల్లో ప్రభా నాయన విడిపోయిన స్థితిలో ఉన్నాయో ప్రభా నాయన, అది భార్యాభర్తలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు, రక్త సంబంధికులు, స్నేహితులు కావచ్చు, యేసు అయితే పరిశుద్ధమైనటువంటి నామములో ప్రభా నాయన ఆ కుటుంబాలు తిరిగి కట్టబడను గాక. ఆ రకంగా సపరేషన్ని తీసుకుని వచ్చిన దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవును గాక ప్రభా నాయన. అప్పుల బాధలో ఉన్న వారికి సంపూర్ణమైన ఉపశమనం కలుగును గాక. ఆర్థిక సంబంధమైనటువంటి లావాదేవీలలో చిక్కుకుని అయ్యా నాయన భయంకరమైనటువంటి పోరాటాన్ని, చీకటిని అనుభవిస్తున్న బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నా. వివాహాలై గర్భఫలము లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి దంపతుల జీవితాల్లో మరుసటి ఏటిన ప్రభానైనా ఇదిగో సంతాన భాగ్యాన్ని నువ్వు కలిగించండి అయ్యానైనా. ఆ రకంగా ప్రభాన బిడ్డలకి సంతాన భాగ్యం లేనికుండా చేసి ఆ గర్భఫలాన్ని మూసినటువంటి అనారోగ్య పరిస్థితులు కావచ్చు, దురాత్మ సమూహాలు కావచ్చు, యేసునామంలో లయమైపోవునుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడండి. ఎంతమంది తల్లిదండ్రులు అయితే బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నారు, బిడ్డల జీవితంలో సెటిల్మెంట్స్ కోసం ప్రార్థన చేస్తున్నారు, ఆ బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డల జీవితంలో ప్రభానైనా ఇదిగో ఒక స్థిరమైనటువంటి స్థితి లేక బిడ్డల జీవితాన్ని ప్రభాన అతలాకుతలము చేస్తున్న సకల విధములైనటువంటి సమూహము లయమైపోవునుగాక. ఈ సహాయాన్ని అనుగ్రహించండి. ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాల నుండి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి అదే రకంగా ప్రభువనైనా ఎంతమంది బిడ్డలైతే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. గొప్ప జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ స్థితి అయినను సరే ప్రభానైనా ఆ బిడ్డల్ని ప్రభానైనా నీ ఉన్నత స్థితిలో ఉంచబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సహాయ సహకారాలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాలు లేనటువంటి బిడ్డలకి ఉద్యోగాలు వచ్చునుగాక ప్రభా, గొప్ప స్థితిలో బిడ్డలు ఉందురుగాక ప్రభా. నీ సహాయాన్ని అనుగ్రహించమని, నీ కృప చూపించమని, నీ జాలి చూపించమని ప్రతి సంఘం మీదను, ప్రతి సంఘ కాపరి మీదను, ప్రతి విశ్వాసి మీదను ప్రభా నీ ఆత్మను కుమ్మరించి నీ కోసం బహుబలముగా వాడబడులాగిన కార్యము దయచేయమని, ఈ దిన దీవెనలతో నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసే అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.